నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలో ఉన్న 24 గ్రామాలు మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు పకడ్బందీ పోలీస్ బందోబస్తు ACP T Satyanarayana, CI Ranjith Rao, SI J Parameshwar కవాతు. మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు పోలీస్ శాఖ పకడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ACP T Satyanarayana, CI Ranjith Rao, Shayampet SI Parameshwar police కవాతు సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికల దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు శాయంపేట మండల కేంద్రంలో కవాతు నిర్వహించారు. గ్రామాల మీదుగా పోలీస్ సిబ్బందితో ర్యాలీలో పాల్గొన్నారు. పోలింగ్ కేంద్రాలు, సున్నిత ప్రాంతాలు, ప్రధాన రహదారులు, బస్టాండ్ పరిధిలో విస్తృత పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు నిఘా, మొబైల్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎన్నికల నియమావళి ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మద్యం అక్రమ రవాణా, డబ్బు పంపిణీపై ప్రత్యేక నిఘా పెట్టినట్లు తెలిపారు. ఓటర్లు భయాందోళన లేకుండా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఎన్నికలు సజావుగా సాగేందుకు ప్రజలు పోలీసులకు సహకరించాలని కోరారు.
థర్డ్ ఫేజ్ జీపీ ఎలక్షన్ సందర్భంగా రేపటి రోజు ఎలక్షన్ సందర్భంగా ముందు రోజుగా మొత్తం మన అన్ని స్కూల్స్ కూడా పోలీసు సిబ్బంది పంపడం జరిగింది. దాంట్లో భాగంగా వరంగల్ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ పత్తిపాక, శాయంపేట, ప్రగతి సింగారం ఇంకా కొన్ని సమస్యాత్మక గ్రామాల్లో ముందుగా కవాతు నిర్వహించి పోలీసుతోని ఫ్లాగ్ మార్చ్ చేసి మీకు నిర్భయంగా ఓటేసుకోండి, మీకు ఎటువంటి ఓటింగ్ విషయంలో ఎవరు కూడా అంతరాయకరని చెప్పి జనాల్లో ఒక నమ్మకాన్ని కల్పించడం కోసం ఒక ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దీంట్లో ఈ స్థానిక సిఐ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా ఇతర 10 మంది ఎస్ఐలు, మొత్తం 160 మంది వరకు సిబ్బంది పాల్గొనడం జరిగింది. Thank you.
మనం ఓకే. ఏసీబీ అనా?